చాలా అంటే చాలా మెసేజెస్ వస్తున్నాయి రోజు. డైలీ కన్ఫామ్గా ఒక హండ్రెడ్ మెసేజెస్ అయితే పాప హెయిర్ గురించి ఉంటాయి. పాప హెయిర్ చాలా బాగుంటుంది అక్క, చూడడానికి వీడియోలో అయితే చాలా షైనీగా స్మూత్నింగ్గా కనిపిస్తుంది, ఏమైనా ప్యాక్స్ ఏమైనా వాడతారా పాపకి అని అడుగుతున్నారు. నిజంగానే నేను ప్యాక్స్ వాడతా, కాకపోతే ఏంటంటే అందులో అసలు జీరో పర్సెంట్ కెమికల్ లెస్వి వాడతాను అన్నమాట.
కాక
మన ఇంట్లో న్యాచురల్వి దొరికేటివి నేను పాపకైతే ప్యాక్ లాగా వాడతా. ఇదైతే నేను పాప ఆల్మోస్ట్ చిన్న ఉన్నప్పటి నుండి వాడుతూనే ఉంటా. ఇదైతే మెయిన్గా అయితే డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి, హెయిర్ రఫ్ ఉన్న వాళ్ళకి, ఫ్రీజీ ఉన్న వాళ్ళకి చాలా బాగా వర్కౌట్ అవుతుందని చెప్తాను నేను.
రియల్లీ ఇది ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. చిన్నపిల్లల కానుండి ముసలోళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఆడ మగ అని ఇలా తేడా లేకుండా వాడేయచ్చు. అంత మంచిగా వర్కౌట్ అవుతుంది. ప్లస్ ఇదేంటంటే మంత్లీ వన్స్ అన్నా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అన్నా పెడితే ఇంకా రిజల్ట్ చాలా బాగుంటుంది.
ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఫస్ట్ అయితే హెయిర్ చిక్కులు లేకుండా మంచిగా నీట్గా దువ్వేసుకోవాలి. ఇక్కడైతే నాకు పాప నిన్న స్కూల్కి వెళ్ళింది కాబట్టి ఆయిల్ ఉంది కాబట్టి నేను అలాగే అప్లై చేస్తున్నా. మీరు డ్రై హెయిర్ పైన అయినా పెట్టుకోవచ్చు, ఇట్లా ఆయిలీ హెయిర్ పైన అయినా పెట్టుకోవచ్చు.
ఇంకా హెయిర్ ప్యాక్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బనానా తీసుకొని, కొంచెం సగం లెమన్ తీసుకొని, కొంచెం కర్డ్ I means పెరుగు తీసుకొని, ఫస్ట్ అయితే కర్డ్ మిక్సీ జార్లో వేసి కొంచెం లెమన్ పిండుకొని, బనానా మంచిగా పీల్ తీసి, బనానా అయితే మెయిన్గా చూసుకోవాల్సింది చాలా పండిపోయింది చూసుకోవాలి.
అలా పండకపోతే మనము హెయిర్కి బనానా అప్లై చేసిన తర్వాత హెయిర్ వాష్ చేసేటప్పుడు చాలా జిగురు వస్తుంది. అసలు హెయిర్కి జా జిగురు ఎక్కువ పట్టేస్తుంది, అది హెయిర్ నుండి రాదనమాట. కాకపోతే ఏంటంటే అదొక టెక్నిక్ ఉంటుంది, అదేంటో లాస్ట్లో చెప్తాను నేను. ఫస్ట్ అయితే ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకొని మళ్ళీ ఒకసారి హెయిర్ మొత్తం నీట్గా దువ్వుకొని, మెయిన్గా పార్టీషన్స్ మంచిగా తీసేసుకొని పార్టీషన్కి పార్టీషన్కి మంచిగా చేతితో అప్లై చేసుకుంటూ పైన స్కాల్ఫ్ రూట్స్ నుండి కింద ఎడ్జెస్ వరకు మంచిగా అప్లై చేయాలి. అప్పుడే మన హెయిర్ స్మూత్నింగ్ హెల్తీగా తయారవుతుంది. సో అది అప్లై చేసి మంచి హెయిర్ బన్ అయితే వేసి ఒక థర్టీ మినిట్స్ వెయిట్ చేయాలి కంపల్సరీ. అలా వెయిట్ చేస్తేనే మంచి రిజల్ట్ ఉంది. పెట్టుకొని ఎమ్మడే వాష్ చేసుకుంటా అంటే కాదు అసలు. ఇంకొకటి ఏంటంటే కచ్చి బనానా తీసుకుంటే ఏమవుతుందంటే అది జిగురు మొత్తం హెయిర్కి ఇట్లా పట్టేస్తుంది. హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా బయటకు వెళ్ళదు అది అసలు. అప్పుడు మనం ఏం చేయాలంటే అది ఎన్నిసార్లు షాంపూ పెట్టినా పోదు. యాక్చువల్లీ మనం ఎన్నిసార్లు పెట్టినా వేస్ట్. ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసి, థర్డ్ టైం మంచిగా వాష్ చేసి మనం కొంచెం డ్రై అవ్వనివ్వాలి. డ్రై అయిన తర్వాత కోముతోటి మంచిగా దువ్వేసుకుంటే మొత్తం కింద రాలిపోతుంది. ఏం ప్రాబ్లం ఉండదు. హెయిర్ అయితే చాలా నీట్గా షైనీగా రెడీ అవుతుంది. చాలామంది సెలూన్స్కి వెళ్ళి, అంటే నేను కూడా సెలూన్లో జాబ్ చేసే కాబట్టి నేను చూస్తుంటాను కదా, చిన్న చిన్న టెన్త్ పిల్లల్ని, ఎయిత్ పిల్లల్ని, సెవెంత్ పిల్లల్ని కూడా తీసుకొస్తున్నారు హెయిర్ రఫ్ అవుతుంది అని. కాకపోతే నిజానికి అసలు నాకు తెలిసిందైతే నేను చెప్తున్నా, ఇది కరెక్ట్ అని నేను చెప్పట్లేదు. అప్పటి నుండి మనము హెయిర్కి కెమికల్స్ అవన్నీ వాడితే మనకే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం న్యాచురల్ అన్నీ వదిలేసి కెమికల్స్ అన్నీ అలవాటు అయిపోయినాం. అసలు ఏంటంటే టైం ఉండక, ఎవరి బిజీ షెడ్యూల్స్ వాళ్ళకు ఉంటాయి. ఇంకా ఒకటి ఓపిక తక్కువైపోయింది జనాలకు ఫస్టు. ఇంకొకటి మెంతులు కూడా చాలా వర్క్ అవుతుంది కానీ అదేంటంటే చాలా టైం ఉండి మనకు ఓపిక ఉంటేనే చేసుకోవాలి. అది మొత్తం హెయిర్లోనే ఉంటుంది. నువ్వు ఎన్నిసార్లు హెడ్ బాత్ చేసినా మొత్తం బయటికి రాదు అసలు. అందుకని చెప్పి నేను అది ఎప్పుడు అవాయిడ్ చేస్తాను. నాకు ఇవైతే రిజల్ట్ మంచిగానే అనిపించింది. నేను చాలాసార్లు యూజ్ చేసిన పాపకి, నాకేం ప్రాబ్లం లేదు, మంచిగా ఉంటుంది పాప హెయిర్ నాకైతే. అందుకని నేను ఎప్పుడు ఇవే కంటిన్యూ చేస్తాను. బనానా అయితే మన హెయిర్కి మంచి నరిష్మెంట్గా స్మూత్నింగ్ అయితే రెడీ అవుతుంది. ఇంకా పెరుగు విషయానికి వస్తే ఇదైతే మన రూట్స్ని మంచిగా స్ట్రెంగ్త్గా రెడీ చేస్తుంది.
ఉంది. మన
ప్లస్ హెయిర్కి ఇది న్యాచురల్ కండిషనర్ లాగా వర్క్ అవుతుంది. ఇందులో మంచి విటమిన్స్ అవన్నీ ఉంటాయి, సి విటమిన్ కూడా ఉంటుంది కాబట్టి మన స్కాల్ఫ్కి హెయిర్ కూడా ఏం డ్యామేజ్ ఉండదు. చాలా మంచిగా రెడీ అవుతుంది. నిజంగా చాలామంది కండిషనర్ వాడతారు కదా, ఇది అదే పెట్టుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా లెమన్ విషయానికి వస్తే చాలామంది లెమన్ వాడితే డ్రై అయిపోతుంది హెయిర్, లెమన్ వాడొద్దు అంటారు. కానీ నిజానికైతే నాకు ఎందుకో డాండ్రఫ్కి లెమన్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనిపిస్తుంది. ఒక మన ఫేస్కి మనం క్లెన్జింగ్ ఎట్లా చేసుకుంటామో మన స్కాల్ఫ్ కూడా లెమన్ అట్లా వర్క్ అవుతుందని నేను అనుకుంటా. ఇది నిజం అని చెప్పట్లేదు, నాకు తెలిసింది నేను చెప్తున్నా. ఇది మంచిగా లెమన్ వల్ల డాండ్రఫ్ అంతా వెళ్ళిపోయి స్కాల్ఫ్ మొత్తం నీట్గా అవుతుంది. మన స్కాల్ఫ్ నీట్గా ఉంటేనే కదా మన హెయిర్ మంచిగా గ్రోత్ అవుతుంది. ఇంకా క్రీమ్ మొత్తం అప్లై చేసిన తర్వాత మంచిగా పైకి పెట్టేసి పోనీలాగా పెట్టి బన్ అయితే వేసేయాలి. వేసేసి ఒక థర్టీ మినిట్స్ అన్నా కంపల్సరీ వెయిట్ చేయాలి. థర్టీ మినిట్స్ వెయిట్ చేస్తేనే ఆ రిజల్ట్ మనకు తెలుస్తుంది. హెయిర్ని చూసినప్పుడే మనకు అర్థమైపోతుంది. కొంచెం హెడ్ బాత్ చేసేటప్పుడు కష్టమే అని చెప్తా, ఎందుకంటే కొంచెం నాది ఇంకా బనానా హండ్రెడ్ పర్సెంట్ పండలే కాబట్టి నాది ఒక ఎయిటీ పర్సెంట్ పండింది కాబట్టి అది కొంచెం హెయిర్కు జిగురులాగా ఉంటుంది. అది రావడానికి కొంచెం టైం పడుతుంది. ఒకవేళ మీరు పండుది కాకుండా కొంచెం కచ్చి తీసుకున్నా ఇంకా మీకు చాలా టైం పడుతుంది. అందుకనే చెప్తున్నా, నైంటీ నైన్ పర్సెంట్ పండిన పండు అయితే చాలా బాగా రిజల్ట్ వస్తుంది. అసలు ఎంత నరిష్మెంట్గా అనిపిస్తుంది, హెయిర్ అయితే చాలా ఇట్లా షైన్ అవుతూ ఉంటుంది, మనకు చూస్తేనే వెంటనే అర్థమైపోతుంది. ఇంకా పాప హెయిర్ మొత్తం డ్రై అయిన తర్వాత ఒకసారి నేను కోమ్ చేసుకుంటా. అంటే ఫస్ట్ ఫింగర్స్ తోటే ఆ ట్యాంగిల్స్ అన్నీ తీసేస్తా. పచ్చి నెత్తిని ఎప్పుడైనా మనం దువ్వొద్దు. పచ్చి నెత్తి ప్లస్ ఆయిల్ పెట్టిన వెంటనే మనం ఎప్పుడైనా హెయిర్ దువ్వొద్దు. నేను పాప హెయిర్ మంచిగా డ్రై అయిన తర్వాత ఆ బనానా కొంచెం జిగురులాగా పడుతుంది కదా, అయితే దువ్వితే మొత్తం వచ్చేస్తుంది. దానికి పెద్ద టెన్షన్ ఏం లేదు. కాకపోతే మనకు హెడ్ బాత్ చేయించినప్పుడే అది.
కొంచెం హెయిర్కు ఆ జిగురు మొత్తం పట్టుకొని మన చేతిలో కూడా అంటుకుంటుంది.